హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మత్తు పదార్థాలకు యువత బలవకుండా ఉండే విధంగా తగు చర్యలు తీసుకుంటున్నారు పోలీసులు. ముందుగా బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించే ప్రదేశాలను గుర్తించే పనిలో భాగంగా శ్రీకాళహస్తి పట్టణంలోని పంపింగ్ హౌస్ ప్రాంతంను గురువారం జిల్లా S P Harshavardhan Raju, Srikalahasti D S P Umamaheswara Reddy, Srikalahasti municipal commissioner Ramesh Babu, one town C I Narasimha నేతృత్వంలో సువర్ణముఖి నది ప్రాంతాన్ని పరిశీలించారు. అక్కడ మద్యం ఎక్కువగా సేవించి మందు బాటిళ్లను పడవేసి ఉండడం గుర్తించి మున్సిపల్ శానిటరీ సిబ్బంది సహకారంతో వాటిని శుభ్రపరిచి Srikalahasti D S P Umamaheswara Reddy, Srikalahasti municipal commissioner Ramesh Babu సంయుక్తంగా మాట్లాడుతూ తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాల్లో పన్నెండు చోట్ల మద్యం సేవించే ప్రాంతాలను గుర్తించడం జరిగిందని, ఆయా ప్రాంతాల్లోని అధికారులతో సమన్వయం చేసుకుని అక్కడ మద్యం సేవించకుండా ఉండే విధంగా తగు చర్యలు తీసుకుంటామని వారు తెలిపారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడం చట్టరీత్యా నేరమని హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఎవరైనా అతిక్రమిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Srikalahasti municipal sanitary inspector Srinivasulu, municipal మేస్త్రి శ్రీకాంత్, అనిల్, మున్సిపల్ సిబ్బంది మరియు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
అవును సార్, అది అఫెన్స్ జరగడానికి కూడా
సార్ దారి సార్ అంతా
ఇక్కడ నుంచి కూడా వస్తారు సార్. ఇట్లా
వెంచర్స్ ఉన్నాయి సార్, దాంట్లో నుంచి
ఇది కైలాసగిరి కొండ సార్, అది చుట్టూ ఇట్లా అక్కడ నుంచి కూడా మళ్ళీ ఇట్లా రావడానికి ఛాన్స్ ఉంది.
మీరు ఎప్పటి నుంచి
నేను వన్ ఇయర్ అవుతుంది.
అంటే వాళ్ళు ఎందుకు తాగేటోడు తాగుతుంటాడు, వీళ్ళు వాయించుకుని వాయించుకుంటుంటారు.
అంటే వాళ్ళతో మనం మేము ఏది చేసినా మనకు గొడవ అయిపోతుంది అన్న.
ఏ టైంలో వస్తుంటారు?
ఉంటారు నా ఎయిట్ సెవెన్ థర్టీ అట్లా వస్తారు. సెవెన్కి సెవెన్ థర్టీ వస్తారు.
ఉంటారు, రండి. స్టేషన్ నంబరు, నీ నంబరు, పెయింట్తో
మేము పెయింట్ ఇక్కడ మద్యం కూడా తాగకూడదని చెప్పి కూడా రాపిస్తాం, దాని కింద నెంబర్ కూడా వేయిస్తాం సార్.
మద్యము సేవించరాదు, సేవించిన ఓకేనా?
కమిషనర్ సార్ లైట్లు కూడా వేపిస్తా అన్నారు కాబట్టి, ఎందుకంటే ఒక్కోసారి అక్కడ కూర్చుంటే పురుగు పుట్టా ఉంటాయి కదా.
వేరే ఇంకా అట్లా ఇట్లాగైతే కొంచెం లైట్ వేస్తా. ఇప్పుడు ఇదంతా మీకు ఇది ఎస్పీ గారు
హలో,
మీరు డ్రైవరా? ఓకే ఓకే, ఇతను బాగా తీసినాడులే అన్నీ. ఎస్పీ గారు మనం అన్నీ వచ్చేసి కొన్ని పెట్టాయి.
ఇవన్నీ లిఫ్ట్ చేసినట్టు ఎంత ఆడ ఈడ పెట్టాను అంతే.
ఇప్పుడు హైవే వాళ్ళ దగ్గర దొరుకుతాయి కదా రేడియం.
జిల్లా S P Shri Harshavardhan Raju I P S sir గారి ఆదేశాల మేరకు కాళహస్తిలోని ఈ బయట మద్యం సేవించి ప్రదేశాలను పొల్యూటెడ్ చేసే ఆ ప్రదేశాలన్నీ గుర్తించి ఇక్కడ మన స్థానిక municipal commissioner Ramesh Babu sir గారి వారి సహకారంతో, వారి సిబ్బందితో, మన వన్ టౌన్ సిఐ వారి సిబ్బందితోనూ ఇక్కడికి వచ్చి ఇక్కడ అంటే మనము వీళ్ళు తాగి ఆ బాటిల్స్, గ్లాసెస్ పడేసి అపరిశుభ్రం చేసిన దాన్ని శుభ్రపరిచి ఇక్కడ ఇది ఇది ప- పది మందికి ఈ ప్లేస్ ఉపయోగపడేటట్టు చేయాలనే సంకల్పంతో, ఇదొక్కటే కాదు, ఈ విధంగా మేము కాళహస్తి పట్టణంలో మొత్తము మా సబ్ డివిజన్లో ఇరవై తొమ్మిది ప్లేసెస్ ఐడెంటిఫై చేశాము. రోజుకొకటి మున్సిపల్ పరిధిలో మున్సిపల్ సిబ్బందితోనూ, పంచాయతీ పరిధిలో పంచాయతీ సిబ్బంది సహకారంతోనూ ఈ కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ ఆదేశాల ప్రకారము చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మీకు పత్రికాముఖంగా ప్రజలకు తెలియజేయడం ఏమంటే, ఏదైనా సరే ఎవరైనా ఓపెన్ ఆ, బహి- బహిరంగ మద్యపానం సేవించడం నిషేధించడమైంది. అలా చేపి సేవించినట్లయితే కనుక పోలీసులు కఠిన చర్యలు తీసుకోబడును. కాబట్టి ఇప్పటి నుంచైనా కూడా మానుకొని వాళ్ళు బయట మద్యం సేవించరాదు. అలా సేవించినచో మా Kalahasti one town C I number కానీ, టూ టౌను, రూరల్ మా నంబర్ కానీ తెలియజేస్తే మేము వారిపైన యాక్షన్ తీసుకుంటాం.
నమస్కారం. ఈరోజు మన గౌరవ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం మన డిఎస్పీ గారు అలాగే సిఐ గారు కూడా కాళహస్తి పట్టణంలో బహిరంగంగా మద్యం సేవించే ప్రాంతాలన్నింటినీ కూడా శుభ్రపరిచి వాటిని భవిష్యత్తులో అటువంటి మద్యపానం జరగకుండా నిషేధించేదానికి కూడా చర్యలు తీసుకునే ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ వాటర్ వర్క్స్ కాలనీలో ఈరోజు ఈ రెండు డంపులను కూడా, మద్యం సేవించే డంపులను క్లియర్ చేయడం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో కూడా ఇటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా పరిశుభ్రంగా ప్రజలకి ఆ, మంచి కార్యక్రమాలకి ఉపయోగపడే విధంగా కూడా చేయాలని ఒక సంకల్పం ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా మన కాళహస్తి పట్టణంలో గుర్తించిన పన్నెండు ప్రదేశాలని రాబోయే వారం రోజుల్లో శుభ్రపరిచి వాటిల్లో భవిష్యత్తులో కూడా జరగకుండా చూసేదానికి చర్యలు తీసుకుంటాం. అలాగే ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా ఒక విజ్ఞప్తి, బహిరంగంగా మద్యపానం చేయటం నేరం. అటువంటి నేరాన్ని ప్రోత్సహించకుండా మీరు కూడా సహకరిస్తే కాళహస్తి పట్టణం పరిశుభ్రంగా ఉండటంతో పాటు ఆరోగ్యకరంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరూ కూడా మా డిపార్ట్మెంట్ అన్ని అన్ని డిపార్ట్మెంట్ తరఫున కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.